యస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభువాద షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీక్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు ఇందువాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏకాదశ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు ఇందువాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ
చేయమన్నారు కదా శాస్త్రం. అందుకని స్వామికి దివ్య పాదారవిందములను, దివ్య చరణారవిందములను ఆ యొక్క కన్యాదాత చక్కగా కడిగి, ఓ శ్రీమన్నారాయణ స్వరూప, నేను నీకు మా యొక్క కన్యలను ఇచ్చే ముందర నీ యొక్క పాదములను కడిగి నేను శిరస్సును చల్లుకుంటానయ్యా అని ఏ కన్యాదాత అయినా కూడా చల్లుకుంటాడు. ఎందుకనంటే
యస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభువాద షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీక్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు ఇందువాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ.